ముందుగా ఇక్కడికి వచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి చాలా thanks అండి. మీ సపోర్ట్ చాలా చాలా కావాలి అండ్ ఇంత సపోర్ట్ మీరు ఇస్తున్నందుకు కూడా చాలా thanks. And Jaya Janaki Nayaka రేపు సినిమా మీ ముందుకు వస్తుంది, చాలా చాలా ఆనందంగా ఉంది. అండ్ నిన్నే నేను ఆర్ఆర్తో మూవీ మొత్తం చూశాను, చాలా చాలా ఎక్సైటెడ్గా చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంత మంచి సినిమా నాకు ఇచ్చినందుకు మరొకసారి మా బోయపాటి గారికి చాలా చాలా thanks. అంటే కొన్ని సినిమాలు మనం మెమరబుల్ ఉంటాయండి, కొన్ని సినిమా మనం గర్వంగా చెప్పుకుంటాం, ఇది నా సినిమా, ఇది నా సినిమా అని నేను లైఫ్ లాంగ్ చెప్పుకునే సినిమా ఇచ్చినందుకు ఇంత ఇనీషియల్ ఆఫ్ కెరియర్లోనే I'm very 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 thankful. And మళ్ళీ ఇలాంటి సినిమాని రీచ్ అవ్వడానికి నా నెక్స్ట్ టార్గెట్ అలా ఇచ్చారు. సో ఇంకా ఇంతకంటే నేను ఆ సినిమా గురించి నేను ఎక్కువ చెప్తే బాగోదు. రేపే రిలీజ్ అవుతుంది అండ్ తప్పకుండా మిమ్మల్ని అందరిని అలరిస్తుందని. అండ్ ఇంత గ్రాండ్నెస్కి ఇంత గ్రాండియర్గా సినిమా తీసినందుకు మా ప్రొడ్యూసర్ రవీందర్ రెడ్డి గారికి చాలా చాలా thanks. ఆయన్ని గట్సీ ప్రొడ్యూసర్ అంటానండి, ఎందుకంటే మా హోల్ టీమ్ని, మా డైరెక్టర్ గారిని అందరినీ నమ్మి ఇంత అన్కాంప్రమైజ్ బడ్జెట్ పెట్టినందుకు అండ్ మా హోల్ టీమ్ని ఇంత బాగా కేర్ టేక్ చేసినందుకు చాలా చాలా thanks sir. And ఒక ప్రొడ్యూసర్ సన్నగా నాకు తెలుసు అండి, ఒక ప్రొడ్యూసర్ ఎంత మదన పడతారో. ప్రొడ్యూసర్ అంటే డబ్బులు పెడతారు అనుకుంటారు చాలామంది, అది చాలా తప్పు. వాళ్ళు ఒక మంచి ప్రోడక్ట్ తేవడానికి మీ ముందుకి చాలా చాలా కష్టపడతారు, అది నాకు పర్సనల్గా తెలుసు. And I wish Ravinder sir all the best sir. I wish ఈ ఫిలిం మీకు చాలా చాలా పెద్ద సక్సెస్ ఇచ్చి మిమ్మల్ని ఒక టాప్ లీగ్ ప్రొడ్యూసర్స్లో ఒక్కటేసారి పెడుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే మా హోల్ టీమ్, దేవి గారికి, రిషి సార్కి, మా ఆర్ట్ డైరెక్టర్ గారికి, చంటి గారికి, ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. And ఈ సినిమాకి పనిచేసిన ప్రతి ఆర్టిస్ట్కి చాలా thanks అండి. ముఖ్యంగా రకుల్ అండ్ జానకి క్యారెక్టర్ నిజంగా రకుల్ తప్ప ఇంకెవరు చేయలేరేమో, అంత అమేజింగ్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది ఈ సినిమాలో. రేపు మీరు అందరు తప్పకుండా ఈ సినిమా చూసి అది నేను అన్న మాట వాస్తవం అంటారు. అండ్ అలానే ప్రజ్ఞ ఈ సాంగ్లో ఒక సాంగ్లో తీసేసింది డ్యాన్సు, చాలా చాలా బాగా చేసింది. And she's gonna get a very good name after this film. And అలానే శరత్ సార్ తోటి, జగపతిబాబు సార్ తోటి వర్క్ చేశాను. I feel really grateful that అంత లెజెండరీ యాక్టర్స్తో నేను పనిచేసినందుకు. అలానే Nandu, we had a great fun with Nandu and thank you bro for telling such sweet words about our film. ఇంకా రేపు ముందు మీ ముందుకు సినిమా వస్తుందండి, మీరందరూ మా హోల్ టీమ్ని బ్లెస్ చేయాలని, మాకు బోల్డ్ అంత సపోర్ట్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you very much.